తమ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే ఆమోదించాలని కోరుతూ పుల్లల చెరువులో ఆశా వర్కర్లు నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తలు మాట్లాడుతూ ఒప్పంద జీవోలు వెంటనే ఇవ్వాలని, ఆ జీవోలు ఇచ్చేంత వరకు ఆశా కార్యకర్తల రిటైర్మెంట్ ఆపాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యానికి పాల్పడిన దుండగులను వెంటనే శిక్షించాలని, మహిళా రక్షణ చట్టం చేయాలని, వర్క్ ప్లేస్లో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలను ఏర్పాటు చేయాలని, వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి లక్ష్మీ నరసింహస్వామికి వినతి పత్రం అందజేశారు.
విద్యార్థినిపై అఘాయిత్యానికి పాల్పడిన దుండగులను కఠినంగా మహిళా రక్షణ చట్టం
ఒప్పంద జీవాలు వెంటనే జీవాలు విడుదల చేసే ఆశా వర్కర్ల రిటైర్మెంట్స్ రికార్డ్స్ వెంటనే దుండగులను కఠినంగా మహిళా రక్షణ చట్టం
లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఒప్పంద జీవాలు వెంటనే జీవాలు విడుదల చేసే వరకు ఆశాల రిటైర్మెంట్ రికార్డ్స్ వెంటనే.
ఏర్పాటు చేయాలి.
కలకత్తా ట్రైనీ విద్యార్థినిపై అఘాయిత్యానికి పాల్పడిన దుండగులను కఠినంగా మహిళా రక్షణ చట్టం వర్క్ ప్లేసుల లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఒప్పంద జీవాలు వెంటనే జీవాలు విడుదల చేసే వరకు ఆశాల రిటైర్మెంట్ రికార్డ్స్ వెంటనే.
ఏర్పాటు చేయాలి.
నమస్తే అండి, నా పేరు శాంతిబాయి. మల్లపాలెం సబ్ సెంటర్లో పనిచేస్తున్నాను ఆశాగా. మా డిమాండ్స్ అండి, ఒప్పంద జీవోలు వెంటనే ఇవ్వాలి, జీవోలు విడుదల చేసే వరకు ఆశాల రిటైర్మెంట్ ఆపాలి, రికార్డ్స్ వెంటనే ఇవ్వాలి. కలకత్తా ట్రైన్ విద్యార్థిపై అఘాయిత్యానికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలండి. మహిళా రక్షణ చట్టం అమలు చేయాలి. వర్క్ ప్లేస్లో లైంగిక వేధింపులు నిరోధక నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలండి. ఈ మా డిమాండ్స్ అండి. దయచేసి ప్రభుత్వం గుర్తించి ఇవి
జీతాలు, వేతనాలు కూడా పెంచేటట్టు చూడాలి.
చూడాలని కోరుకుంటున్నామండి.